హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు ఒక ప్రత్యేకమైన మొక్క గురించి మనం నేర్చుకుందాం, తెలుసుకుందాం. దీన్ని మిద్దె తోటలో చాలామంది చూసుంటారు. దీన్ని వాటర్ లెట్యూస్ అంటారు. తెలుగులో దీన్ని నీటి పాలకూర అని కూడా అంటారు. దీని పేరు ఇంకేమైనా ఉంటే మీరు కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. ఇది నీటిలో పెరిగే మొక్క, డెకరేటివ్ ప్లాంట్. ఇది నీటి తొట్టెల్లో సులువుగా పెరుగుతుంది. ఇది విషపూరితం అండి. దీన్ని మనం నీటిలో నాటుకుంటే ఈజీగా గ్రో అవుతుంది. కంటైనర్ అంతా కూడా కొద్ది రోజుల్లో వ్యాపిస్తుంది అనమాట. మన టెర్రస్కు మంచి అందాన్ని ఇస్తుంది. దీన్ని వేరు చేసి వేలతో వేసుకుంటే సులువుగా కూడా పెరిగిపోతుంది అనమాట. ఈ మొక్క టెర్రస్లోనో అలాగే గార్డెన్స్లో పెంచుకుంటుంటారు. పిల్లలు దీనికి దూరంగా ఉంటేనే మంచిది, ఎందుకంటే విషపూరితం కాబట్టి. దీన్ని వాటర్ క్యాబేజ్ అని, షెల్ ఫ్లవర్ అని కూడా పిలుస్తుంటారు అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి. Thank you.